శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. పూర్వాభాద్ర నక్షత్రంలో పుట్టిన వారి గుణగణాలు, వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వారు ఎటువంటి వ్యాపారం చేస్తే కలిసి వస్తుంది, అలాగే ఎలాంటి ఉద్యోగంలో అభివృద్ధి చెందుతారు, అలాగే సంఘంలో కానీ కుటుంబంలో కానీ ఎలాంటి గౌరవ మర్యాదలు పొందుతారు, రాజకీయ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ అన్ని విషయాల్లో కూడా ఎటువంటి ఎదుగుదల ఉంటుంది అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చివరిలో ఈ నక్షత్రానికి సంబంధించి నాలుగు పాదాల గురించి కూడా వివరంగా చెప్పడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా వీడియో చివరి వరకు చూడవలసిందిగా కోరుతున్నాను. పూర్వాభద్ర నక్షత్రానికి అధిపతి గురుడు. ఈ నక్షత్రానికి దేవత అజయేకపాదుడు. అలాగే ఇది మానవగణ నక్షత్రం. ఈ నక్షత్రం ఉన్నటువంటి రాశులు కుంభరాశి, మీనరాశి. ఈ రాశులకు అధిపతులు శని, గురుడు. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి గురువుల సహాయ సహకారాలు, అలాగే మేధావుల సహాయ సహకారాలు కూడా బాగా ఉంటాయి కాబట్టి వీరు మంచి స్థితిని పొందుతారు. ఈ నక్షత్రం వారికి అనేక రంగాల గురించి అవగాహన ఎక్కువగా ఉంటుంది. అలాగే పెద్దల పట్ల గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. వృత్తి ఉద్యోగాల పరంగా ఎవరి సలహాలు కూడా తీసుకోరు. ఇక ఏకపక్ష ధోరణి వల్ల కష్టాలను ఎదుర్కొంటారు. తమకు అన్నీ తెలుసు అనేటువంటి భావన వల్ల కొంచెం ఇబ్బందులు కూడా ఎదుర్కొనేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఈ నక్షత్రం వారికి స్నేహాలు, విరోధాలు వెంట వెంటనే ఏర్పడతాయి. వ్యతిరేకమైన మనస్తత్వం కలగడం వల్ల, వ్యతిరేకమైన అభిప్రాయాలు కలగడం వల్ల జనాల్లో కొంచెం ఇబ్బంది కలుగుతుంది. తగిన సమయం కొరకు వేచి చూసేటువంటి ఓర్పు వీరికి చాలా తక్కువగా ఉంటుంది. అలాగే ఉద్యోగపరంగా నిజాయితీగా సత్ప్రవర్తనతో ఉండడం కూడా వీరికి కొంతవరకు ఇబ్బందులు కలగజేస్తాయి. వీరి శక్తి గురించి వీరికి వేరే వారు చెప్తే కానీ తెలియదు. సాహిత్య కళారంగాల్లో వీరికి బాగా రాణిస్తారు. దేశ విదేశాల్లో ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. జీవితంలో ఇబ్బందులు ఉంటాయి కానీ ఆర్థిక పరంగా, కానీ ఎప్పటికప్పుడు ధనం చేతికి వస్తూ ఉంటుంది. ఇక అదృష్టం వల్ల వీళ్ళు పైకి వచ్చారన్న ప్రచారం సమాజంలో ఎప్పుడూ కూడా వీరిపైన ఉంటుంది. ఈ నక్షత్రం వారు సంతానాన్ని చాలా గారాబంగా చూస్తారు. లేకపోతే విచక్షణారహితంగా అయినా కొడుతూ ఉంటారు. అలాగే ఆర్థిక స్థిరత్వం సాధించిన తర్వాత వీరు దానాలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా పిసినారితనం వీరికి అసలు ఉండదు. ఇక తనకుమాల దానం చెయ్యరు. సామాజిక సేవలో పేరు వస్తుంది. రాజకీయాల్లో కూడా అద్భుతంగా రాణించేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఈ నక్షత్రం వారికి ఆధిపత్య పోరు ఇబ్బందికి గురి చేస్తుంది. వైవాహిక జీవితం సాధారణంగా ఉంటుంది. బాల్యంలో సౌఖ్యవంతంగా ఉంటుంది.
జీవితం అంతా కూడా సుఖ సంతోషాలతో ఆనందంతో గడుపుతారు. అయినప్పటికీ పూర్వాభాద్ర నక్షత్రంలో పుట్టిన వారు వారి పుట్టిన సమయాన్ని బట్టి, మాసాన్ని బట్టి, లగ్నాన్ని బట్టి, జాతక చక్రాన్ని బట్టి కూడా ఈ గుణగణాల్లో లక్షణాల్లో కూడా మార్పులు ఉంటూ ఉంటాయి. పూర్వాభాద్ర నక్షత్రం ఒకటో పాదానికి అధిపతి కుజుడు. వీరికి మంచి ఉద్యోగం లభిస్తుంది. అదేవిధంగా భోగభాగ్యాలు కూడా బాగా ఉంటాయి. వీరికి విష్ణుమూర్తి అంటే చాలా ప్రీతి కలిగి ఉంటారు. పూర్వాభాద్ర నక్షత్రం రెండో పాదానికి అధిపతి శుక్రుడు. వీరు సాహసవంతులుగా ఉంటారు. మంత్రోపాసన బాగా చేస్తారు. ప్రభుత్వ వ్యతిరేకులుగా ఉంటారు. పూర్వాభాద్ర నక్షత్రం మూడో పాదానికి అధిపతి బుధుడు. వీరు పితృప్రియులు, అంటే తండ్రి అంటే ప్రేమ ఎక్కువగా కలిగి ఉంటారు. సుఖవంతులుగా ఉంటారు. అలాగే మంచి భోగభాగ్యాలు అనుభవిస్తారు. జ్ఞానవంతులుగా ఉంటారు. పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదానికి అధిపతి చంద్రుడు. వీరు స్త్రీలపైన ఎక్కువ ఆసక్తి చూపుతూ ఉంటారు. అలాగే అందరి చేత కూడా మంచి పేరును గడిస్తారు. ధనవంతులుగా ఉంటారు. మాతృసేవ ఎక్కువగా చేస్తూ ఉంటారు. మొత్తం మీద వీరి జీవితం ధార్మికంగా, ధర్మంగా, సమాజంలో గౌరవ మర్యాదలతోటి ఆనందంగా జీవిస్తారు. స్వస్తి.